హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. మార్నింగ్ వాళ్ళకు వచ్చేసి నేను కిచడీ అయితే చేశానండి. మా వారికి కొద్దిగా కాలికి దెబ్బ తగిలింది కదా, అందుకోసం అనేసి పిల్లలు ఇద్దరి వరకు మార్నింగ్ అయితే కిచడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి మా వారికి కాకరకాయ టమాటా కర్రీ అయితే చేస్తాను. ఒక పావు కిలో వరకు అయితే చిక్కుడుకాయలు ఉన్నాయి. చిక్కుడుకాయలు అయితే మా వారు తినకూడదు కదా అనేసి ఇంకా నా వరకు ఈరోజు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము అనేసి అనుకుంటున్నాను. నేను చేసేది చిక్కుడుకాయ పచ్చిమిర్చి వెల్లుల్లి వేసి ఈరోజు కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా చేస్తాను ఏంటిది అన్నది ఒకసారి మీతో కూడా షేర్ చేసేస్తాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి చూసేసేయండి.
ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అనేసి ముందుగా అయితే మిక్సీ జార్ అయితే తీసేసుకున్నానండి. మిక్సీ జార్లోకి వచ్చేసి ఇంక ఇక్కడ ఒక 4-5 వెల్లుల్లి తీసుకున్నాను. ఈరోజు పచ్చిమిర్చితోటి చిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా కారం ఏమి లేకుండా పచ్చిమిర్చితోటి మనకు కారం అన్నది రావాలి కాబట్టి ఒక 6-7 ఇవి ఘాటుగా ఉన్న పచ్చిమిర్చి మనం తినే కారాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక 6-7 వేసుకుంటున్నాను. అలానే ఒక టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా వేసేసుకొని కచ్చాపచ్చాగా అయితే మనం రోట్లో నూరితే ఎలా ఉంటుందో అలా కచ్చాపచ్చాగా అయితే నేను మిక్సీ అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయటం కోసం ఎక్కువ క్వాంటిటీలో చేసేదానికన్నా కానీ ఇలాగ తక్కువ క్వాంటిటీలో చేసినప్పుడే మనకి కర్రీ అన్నది చాలా బాగుంది అనేసి అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయటం కోసం అనేసి ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తాలింపు గింజలు అయితే వేసుకుంటాం కదా, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మినపప్పు వచ్చేసి నేను పొట్టు తీయని మినపప్పు అయితే యూస్ చేస్తున్నాను ఈరోజు. మొన్న వాల్యూ మార్ట్కి వెళ్ళేసి తీసుకొచ్చేసాను. పప్పులు కొద్దిగా వేగిన తర్వాత ఇంక ఇక్కడ కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కరివేపాకు మనకు కొద్దిగా చిటపట్లు ఆడిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసేసుకున్నానండి. ఇంకా వీటిని కూడా వేసేసుకొని ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే కుక్ చేసేసుకుంటున్నాను.
మనకు ఆనియన్స్ త్వరగానే కుక్ అవుతాయి కదా. ఇంకా నిన్న నైటే నేను చిక్కుడుకాయలు అయితే ఒలిచి బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక పావు కిలో వరకే ఉన్నాయండి. ఈరోజు కర్రీ నా ఒక్కదాని కోసమే కదా అనేసి ఒక పావు కిలో అయితే నాకు 2 పూటలకి సరిపోతుంది అనేసి ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. నిన్న నైట్ నేను వాష్ చేసేసి బాక్స్లో అయితే వేసేసుకున్నానండి. మళ్ళీ ఒకసారి అయితే వాష్ చేసేసుకొని ఇప్పుడు మనకి ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిపోయిన తర్వాత వాష్ చేసుకున్న చిక్కుడుకాయలను కూడా వేసేసుకున్నాను. మనకి హైదరాబాద్లో చిక్కుడుకాయలు ఎప్పుడైనా కానీ దొరుకుతూ ఉంటాయి, కానీ కాకపోతే పల్లెటూరులో మనకి చిక్కుడుకాయలు పప్పు అన్నది బాగా ఎక్కువ వస్తుందన్నమాట. కాకపోతే ఇక్కడ మనకి అలా అయితే పప్పు అవైలబుల్గా ఉండదండి, అంత ఏదో తప్పటికాయలు లాంటివి దొరుకుతూ ఉంటాయి. కాకపోతే 365 డేస్ మనకి చిక్కుడుకాయలు అన్నవి దొరుకుతాయి, అదొక ప్లస్ పాయింట్. మళ్ళీ మైనస్ ఏంటి అనేసి అంటే దీంట్లో గింజలు అయితే ఉండవు అనమాట. గింజలు ఉంటేనే టేస్టీగా ఉంటుంది కదా, కాకపోతే గింజలు అయితే దొరకదు. మనకి పల్లెటూరు సైడ్ చూసాము అనేసి అంటే గింజలు ఎలా ఉంటాయో తెలిసే ఉంటుంది కదా. ఇంకా ఒక 5 to 10 minutes వరకు నేను సిమ్లో పెట్టేసుకొని చిక్కుడుకాయలు దూరగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత దాంట్లోకి ఉప్పు పసుపు కూడా వేసేసుకొని కలుపుకొని ఈ విధంగా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇంకా ముందుగా కచ్చపచ్చగా అయితే చిన్నులపాయలు, జీలకర్ర, మిర్చి వీటిని అయితే కచ్చాపచ్చాగా దంచేసుకున్నాను కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందనమాట. ఇలాంటి దానికి కాంబినేషన్గా మనకి చారు ఏదన్నా ఉంటే ఇది సైడ్ డిష్గా కూడా తినేయచ్చు, చపాతీల్లో కూడా తినేయచ్చు, మామూలు రైస్లో కూడా తినేయచ్చు అనమాట. కాకపోతే ఈరోజైతే నేను చారు అలాంటిది ఏమి పెట్టలేదు కాబట్టి ఇదే రైస్లో వేసుకొని తినేద్దాము అనేసి అనుకున్నాను. ఇంకా ఇప్పుడే బ్రౌన్ రైస్ అయితే కుక్ చేసేసాను అనమాట. ఇంకా బ్రౌన్ రైస్లోకి నేను ప్రిపేర్ చేసిన చిక్కుడుకాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఫ్రై అయితే వేసేసుకొని ఇంకా మధ్యాహ్నం నా లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తానండి. అసలుకి తింటూ ఉంటే ఎంత టేస్టీగా ఉందోనండి. ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే బాగుండు అనేసి అనిపించేసింది అనమాట. చాలా మంచిగా కుదిరింది కర్రీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, కర్రీ సూపర్ హిట్ అనేసి అనిపిస్తుంది మీకు కూడా.